ఫస్ట్ ఎవర్ నెగిటివ్ రివ్యూ అనేది తెలుగులో ఫస్ట్ టైం వచ్చింది నా సినిమా కాదు, క్షణక్షణానికి.
Negative review.
Yeah, first time. అంటే ఆ టైంలో నెగిటివ్ రివ్యూస్ ఏమి ఉండేవి కదా అసలు ఆ టైంలో.
ఒకప్పుడు సినిమా రివ్యూలు ఎంత దారుణంగా ఇచ్చేవారో Kshana Kshanam review చదివిన తర్వాత నాకు అర్థమైంది. ఇప్పుడు రివ్యూలు రాస్తున్న వారు సినిమా నచ్చలేదంటే ఇండైరెక్ట్గా సినిమా బాలేదని అంటున్నారు, తక్కువ రేటింగ్ ఇచ్చేస్తున్నారు. కానీ Kshana Kshanam review విషయంలో మాత్రం రివ్యూవర్ సినిమాను చెత్త సినిమా అనేశాడు. దర్శకుడు Ram Gopal వర్మ చెత్త సినిమా తీశాడంటూ ఏకి పారేశాడు. చాలా విషయాల్లో రామ్ గోపాల్ వర్మను విమర్శించాడు. అనవసరపు ఆగాల రచ్చ, అవాస్తవికతల పుట్ట అంటూ సినిమా రివ్యూ టైటిల్ పెట్టేశాడు. ఇక్కడ అసలైన దారుణం ఏంటంటే సినిమా రివ్యూ పేరుతో సినిమా కథ మొత్తం చెప్పేశాడు. సినిమా చూడాలనుకునేవారు రివ్యూ చదివితే చాలు, సినిమాకు వెళ్ళక్కర్లేదు. 1991 అక్టోబర్ 9వ తేదీన Kshana Kshanam విడుదలైంది. 1991 అక్టోబర్ 18వ తేదీన జమీన్ రైతు అనే వీక్లీ న్యూస్ పేపర్లో సినిమా రివ్యూ వచ్చింది. గ్రిద్దలూరు గోపాలరావు సినిమా రివ్యూ రాశాడు.